Hello guys, welcome back to my channel a cool teacher. నేను మీ అరుణ. ఎలా ఉన్నారండి అందరూ? అందరూ సూపర్ డూపర్గా ఉన్నారనుకుంటున్నాను. నేను కూడా చాలా చాలా బాగున్నానండి. ఇంకా బియ్యంతో పని లేకుండా సూపర్ సాఫ్ట్గా ఎంతో టేస్టీగా ఉండేటువంటి రాగి ఉత్తప్పాల రెసిపీని షేర్ చేస్తున్నానండి. దానికోసం ఒక గిన్నెలోకి ఒక కప్పు మినపగుళ్ళు తీసుకున్నానండి. ఒక కప్పు తీకిపోహ తీసుకున్నాను అనమాట. వీటిని శుభ్రంగా వాష్ చేసేసుకుని సరిపడా వాటర్ వేసుకుని 4 అవర్స్ పాటు చక్కగా నాననిస్తామండి. ఆఫ్టర్ 4 అవర్స్ మనకి చక్కగా నానిపోయింది. ఇప్పుడు వీటిని మిక్సీ జార్లోకి వేసేసుకుని సరిపడా వాటర్ వేసుకుని మెత్తని కాటుకులా గ్రైండ్ చేసేసుకుంటామండి. ఇప్పుడు ఈ రుబ్బుకున్న పిండిలో 2 కప్పుల రాగి పిండిని వేసేసుకుంటాం అనమాట. తర్వాత రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసేసుకుని మొత్తం అంతా కలిసేలాగా చక్కగా చేతితోటే మిక్స్ చేసుకోవాలండి. గరిటెతో మిక్స్ చేస్తే మనకు సరిగ్గా కలవదు. చేతితో మిక్స్ చేసినప్పుడు ఏంటంటే అంతా ఈవెన్గా పర్ఫెక్ట్గా కలిసిపోతుంది అనమాట. ఇంకా మొత్తం అంతా కలిపేసుకుని మూత పెట్టేసి రెగ్యులర్గా మనం దోశ పిండి ఎలా పులియనిస్తామో అట్లానే పులియనిస్తాం అనమాట. ఆఫ్టర్ 8 అవర్స్ మనకి పిండి చక్కగా పులిసిందండి. ఇంకా గరిటెతో మొత్తం అంతా మంచిగా మిక్స్ చేసేసుకుంటాం. మనకి పిండిని చూస్తేనే అర్థమవుతుంది ఎంత బాగా మనకి పులిసింది అని చెప్పేసి. ఇంకా ఈ కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుందండి మనకు ఊతప్పాలకి. ఇప్పుడు నేను దాంట్లో నంచుకోవడానికి వీలుగా చట్నీలు చేస్తున్నాను. అల్లం చట్నీ కోసం 1 టీ స్పూన్ ఆయిల్ వేసుకున్న ప్యాన్లో, తర్వాత 1 టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, 1 టీ స్పూన్ మినపప్పు, ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ ఆవాలు, 4-5 మెంతి గింజలు, ఎండుమిర్చి, 3 అల్లం ముక్కలు వేసుకుని అది వేగిన తర్వాత మిక్సీ జార్లోకి 1 టేబుల్ స్పూన్ చింతపండు గుజ్జు, 1 టేబుల్ స్పూన్ బెల్లము, రుచికి సరిపడా సాల్ట్, 4-5 వెల్లుల్లి రెబ్బలు, సరిపడా వాటర్ వేసుకుని గ్రైండ్ చేసుకుని దానికి పోపు చేసేసుకున్నానండి. ఇప్పుడు పల్లీ చట్నీ కోసం ప్యాన్లో 1 టీ స్పూన్ ఆయిల్ వేసుకుని 1 కప్పు పల్లీలు, 5-6 వెల్లుల్లి రెబ్బలు, 7-8 పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు వేసుకుని ఈ విధంగా దోరగా ఫ్రై అయిన తర్వాత మిక్సీ జార్లోకి వేసేసుకుని రబ్బ చింతపండు, రుచికి సరిపడా సాల్ట్, పావు టీ స్పూన్ జీలకర్ర వేసుకుని సరిపడా వాటర్ వేసుకుని గ్రైండ్ చేసేసుకున్నానండి. తర్వాత దీనికి కూడా పోపు చేసేసుకున్నాను. ఇంకా పోపు అందరికీ తెలిసిందే. 1 టీ స్పూన్ ఆయిల్ ఆవాలు, జీలకర్ర, మినపప్పు, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకుని ఫ్రై అయిన తర్వాత మనం మిక్స్ చేసేసుకుంటాము చట్నీలో. చట్నీలు రెడీ అయిపోయినాయండి. ఇంక ఇప్పుడు ఉత్తప్పాలు వేసేసుకోవచ్చు. ప్యానం మీద మనము జస్ట్ ఒక డ్రాప్ ఆయిల్ వేసుకుని టిష్యూతో మొత్తం అంతా స్ప్రెడ్ చేసుకున్నట్టు చేసుకున్న తర్వాత ఒక గరిటె నిండా పిండి తీసుకుని జస్ట్ వేసేసుకోవడమేనండి. దోశలాగా మొత్తం అంతా స్ప్రెడ్ చేయక్కర్లేదనమాట. ఇంకా వేసుకున్న తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ ఆయిల్ని పైనుంచి అట్లా మనం స్ప్రింకిల్ చేసుకుని ఒకవైపు కాలిన తర్వాత సెకండ్ వైపుకి ఫ్లిప్ చేసేసుకోవడమే. సరే, ఎంత బాగా మనకి హోల్స్ పడి చూస్తుంటేనే చాలా చూడముచ్చటగా ఉంటుంది. రుచి కూడా అంతే అమోఘంగా ఉంటుందండి. డెఫినెట్గా ఒకసారి ట్రై చేసి చూడండి ఈ రెసిపీని, మీరు మళ్ళా మళ్ళా రిపీట్ చేస్తారు ఈ రెసిపీ. నేను ఎన్ని కావాలో అన్ని వేసుకుంటూ వెళ్ళిపోతున్నాను అనమాట. ఈ బ్యాటర్లో అసలు బియ్యం అనేది వాడలేదండి. మనకి మినపగుళ్ళు, రాగి పిండి, జస్ట్ పోహా వాడుకున్నాము. మంచిగా సాఫ్ట్గా స్పాంజ్ లాగా ఉంటాయి అన్నమాట ఈ ఊతప్పాలు, చాలా బాగుంటాయి. ఇంకా నాకు ఎన్ని కావాలో అన్ని ఊతప్పాలు ఇక్కడ రెడీ చేసేసుకున్నాను. రెడీ చేసుకున్న తర్వాత చిట్టి చిట్టి ఊతప్పాలు ఇక్కడ వేస్తున్నానండి. జస్ట్ ఒక్కొక్క టీ స్పూను బ్యాటర్ని వేసుకుంటే సరిపోతుంది మనకి. ఒక హాఫ్ టీ స్పూన్ ఆయిల్ని పైనుంచి స్ప్రింకిల్ చేసేసుకుంటాము. మనం ఇడ్లీ వేసినప్పుడు చూడండి, చిట్టి చిట్టి ఇడ్లీలు వేస్తాం కదా, అట్లా చిట్టి చిట్టి ఊతప్పాలన్నమాట. ఇంకా ఇవి కూడా ఒకవైపు కాలిన తర్వాత సెకండ్ వైపుకి ఫ్లిప్ చేసేసుకుంటాము. రెండు వైపు కూడా మంచిగా కాలిపోతాయి. మనకు చట్నీలు కూడా రెడీగా ఉన్నాయి. పల్లీ చట్నీ అండ్ అల్లం చట్నీ, ఆ రెంటి కాంబినేషన్తో అద్దరిపోతుందండి. కొబ్బరి చట్నీ కూడా చాలా బాగుంటుంది ఈ ఊతప్పాలకి. వీటిని మీరు దోశలాగా వేసుకోవాలంటే బ్యాటర్ని వాటర్తో డైల్యూట్ చేసుకుని మీరు దోశలాగా స్ప్రెడ్ చేసుకోవచ్చు పలచగా. ఇంకా నేను ఇక్కడ సర్వ్ చేసేస్తున్నానండి. వేడి వేడి ఊతప్పాలతో మనం చేసుకున్నటువంటి అల్లం చట్నీ, పల్లీ చట్నీ నంచుకుంటూ తింటుంటే భలే ఉంటుందండి. ముఖ్యంగా అల్లం చట్నీ ఏంటంటే కొంచెం పుల్లగా, కొంచెం తీయగా, కొంచెం కారంగా ఉంటుంది కదా, భలే బాగుంటుంది అనమాట. అసలు చాలా చాలా రుచిగా ఉంటుంది, చాలా టేస్టీగా అనిపిస్తుంది.
ఫ్రెండ్స్, ఇదండి ఈరోజు వీడియో. మీకు ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. మన వీడియోలను ఆదరించి ప్రోత్సహిస్తున్న మీ అందరికీ పేరు పేరున నా ధన్యవాదాలు, నమస్కారాలు. మళ్ళీ నెక్స్ట్ వీడియోతో కలుస్తాం మిమ్మల్ని. Thank you.